జగ్గయ్యపేటలోని భారీ వినాయకుడు నవరాత్రులకి 3 వారాలు పూజలు అందుకున్న భారీ సైజులో ఉన్న వినాయకుడు, అతి పెద్ద వినాయకుడు. స్వామివారు చూడండి కొండంత సైజులో కనిపిస్తున్నారు. రెండు కళ్ళు సరిపోవడం లేదండి. నిజంగా వినాయకుడే ఇలా వచ్చాడా అనిపిస్తుంది, రియల్గా అనిపిస్తుంది. చూసే భక్తులకైతే మైమర్చిపోతున్నారు అసలు. జగ్గయ్యపేట కుర్రకారు అంతా కదిలి వచ్చారండి. అసలు పిల్లలు, యూత్ ఇంట్లో ఎవరూ లేరండి. మొత్తం ఈ వినాయకుడి దగ్గర నిమజ్జనం ఈ శోభాయాత్రలోనే ఉన్నారండి. మీకు వాళ్ళని కూడా చూపిస్తాను. స్వామివారికి వేసిన గజమాల చూడండి ఎంత పెద్ద సైజులో ఉందో. కానీ స్వామివారి ముందైతే ఆ గజమాల కూడా చిన్న సైజులో కనిపిస్తుందండి. మహా అన్నదానం రోజు వేసిన యాపిల్ దండ కూడా నేను జూమ్ చేసి చూపించాను కదా మీకు. బంగారుపేట ట్యాంక్ దగ్గర వినాయకుడు అని చెప్పాను కదా. ఇక్కడ మా వాళ్ళంతా ఉన్నారండి. హేమంతి మమ్మీ వాళ్ళు ఇక్కడే ఉన్నారని చెప్తుంది. మా రాము కూడా కనిపించాడు చూడండి. చెల్లెలు రాధా, రమ్య, హేమంతి, మౌళి, మణి అందరూ వచ్చారండి ఈరోజు. మా హేమంతి ఊరు నుండి వచ్చిందండి. తనను చూడడానికని అందరూ వచ్చారు. అందరం ఒక చోట అయితే కలిసాము. వినాయకుడి నిమజ్జనం చూడడానికి ఎక్కడెక్కడి నుంచి వచ్చారండి. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా వచ్చారండి. ఈ భారీ వినాయకుడి ఈ నిమజ్జన శోభాయాత్ర చూడటానికి తరలి వచ్చిన భక్త జనమండి జగ్గయ్యపేటకి. నిన్న ఉదయం బయలుదేరిన వినాయకుడండి 12ంటికి మా బజారుకి, అంటే మా ఇళ్ళ దగ్గర మెయిన్ రోడ్డుకి వచ్చిందండి. అంటే జగ్గయ్యపేట ఎన్టీఆర్ సెంటర్కి వెళ్ళి అక్కడ నుండి రావడానికి అంత టైం పట్టిందండి. చూడండి ఎంత లేట్ అవుతుందో. ఎంతో నిదానంగా వస్తున్నారు. ఎంతోమంది పోలీసులు మంది మార్బలంతో చాలా జాగ్రత్తగా వస్తున్నారండి. కానీ యూత్ అయితే చాలా ఉత్సాహంగా డ్యాన్సులు అయితే వేస్తున్నారు. మేము ఈరోజు విజయవాడ వెళ్ళి రిటర్న్ వచ్చామండి. జగ్గయ్యపేట వచ్చి విష్ణుప్రియ నగర్లో మా రాధ మా బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటే అప్పుడు అన్నారు బలుసుపాడు రోడ్డు అంటే పెద్ద సెంటర్లో ఉన్నాడు వినాయకుడు అని చెప్పారండి. మేము రిటర్న్ అయ్యి వచ్చేసరికి చిన్న సెంటర్కి వచ్చాడండి వినాయకుడు. ఇంక ఈ జనంలో వెళ్ళైతే కదని మళ్ళీ వెనక్కి తిప్పుకొని వెళ్ళి అమ్మని కాలేజీ, ముత్యాలమ్మ గుడి, అక్కడ నుండి పాతపేట మీదకి వచ్చామండి. అప్పటికి చిన్న సెంటర్ దగ్గర ఉన్నారు స్వామివారు. అక్కడికి వెళదామంటే అమ్మో లేట్ అయిపోతుందామని ఇంటికి వచ్చామా. ఇంటికి వస్తుంటే మా వాళ్ళంతా వెళ్తున్నారండి. మా బజారు మొత్తం కదిలి వెళ్ళారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా మళ్ళీ వెనక్కి వచ్చేసానండి. సాయి యశునేమో ఇంటికి వెళ్ళిపోయారు, నేనేమో రోడ్డు మీదకి వచ్చాను. మేమైతే ఇంత పెద్ద వర్షం వస్తుంటే పీర్లకొట్టం దగ్గర అయితే ఉన్నామండి. అంటే వర్షానికి తడవకుండా ఉండి ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వినాయకుడు యువతలకు రావైతే కావడం లేదండి. ఇటు రైట్ సైడ్ ఏమో కరెంటు స్తంభం, అటు లెఫ్ట్ సైడ్ ఏమో వేప చెట్టు అండి, రెండు అడ్డుగా ఉన్నాయి. ఆ వేప చెట్టు ఏమో కొమ్మలు ఇరక్కొట్టారు. ఇటు రైట్ సైడ్ నుండి లెఫ్ట్ సైడ్ కొంచెం జరిపి ఇలా కదిల్చడానికండి చాలా టైం పట్టిందండి. చాలా కష్టంతో కూడుకున్న పనిలాగా అనిపిస్తుంది. పిల్లలు అయితే చాలా శ్రమ పడ్డారండి. వాళ్ళకి మన వీడియో నచ్చితే లైక్ కొట్టండి ప్లీజ్. ఇలా అన్ని అడ్డు తొలగించుకొని విలియంపేట దాటి బట్టీల దగ్గర అంటే పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఈ నైట్ 2 గంటలకి అక్కడ వినాయకుడి నుంచి ఇళ్ళకు వచ్చారండి. మళ్ళీ ఈరోజు 1 గంటకు పోయి 7:30కు వచ్చారండి నిమజ్జనం చేసి. అంటే చూడండి, నిమజ్జనం చేసేవాళ్ళు ఈ శోభాయాత్రకు తిరిగి అలసిపోయారండి. ఇంకా రాత్రి బ్రేక్ తీసుకొని మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేసి నిమజ్జనం చేశారు. అంటే 2 రోజులు పట్టింది సోమవారం నిమజ్జన కార్యక్రమం.